సుబ్హానహు వ తఆలా అమ్మా యుష్రికూన్. ఇటువంటి మాటల నుండి, ఇటువంటి పాపపు మాటల నుండి, ఆయనకు భార్య ఉంది, సంతానం ఉంది, తల్లిదండ్రులు ఉన్నారు, ఆయన పడబోయాడు, ఆయన నిద్రిస్తున్నాడు, ఆయన ఎవరో పట్టుకొని చంపైపోతున్నారు, ఇటువంటి మాటలకు అల్లా అతీతుడు, ఎంతో పరిశుద్ధుడు. తఆలా అంటే ఏంటి? ఉన్నతుడు మరియు పరిశుద్ధుడు అని చెప్పి. సుబానల్లా అంటే ఏదో అనుకున్నా, సుబానల్లా సుబానల్లా సుబానా బోలో భయ్ సుబానల్లా అంటుంటారు కొంతమంది. తస్బీలు తీసుకుని గర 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 తిప్పుతుంటారు. ఏంటి సుబహానల్లా అంటే అర్థం ఏంటి? ఇటువంటి పాపపు మాటల నుండి ఆయన పరిశుద్ధుడు. అల్లా అంటున్నాడు, దేవునికి సంతానం ఉంది అని చెప్పే మాట ఎంత భయంకరమైనదంటే, ఆ మాట వల్ల ఈ భూమిలో విధ్వంసం జరిగిన, ఈ సృష్టిలో విధ్వంసం జరిగిన, ఆకాశం తెగి పడిపోయిన, పర్వతాలు పడిపోయిన, భూమి చీల్చబడిన మీరు ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. అంత పాపపు మాట అది.